ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఆదిలాబాద్ నియోజకవర్గ తొలి శాసనసభ్యులు, కార్మిక నాయకులు దాజీ శంకర్ గారి వర్ధంతి ఈరోజు. గతంలో పనిచేసిన గొప్ప నాయకులు, అధికారులు, ప్రజలకు గొప్ప సేవ చేసిన వాళ్ళు కాబట్టి వీరి గొప్పతనాన్ని మనం మర్చిపోవద్దు. వాళ్ళని మనం గుర్తు చేసుకోవాలా. వారు వేసిన పునాదులపైనే ఇవాల్టి కొత్త అభివృద్ధి సాధ్యమవుతున్నది కాబట్టి ఆ గొప్ప నాయకుడి వర్ధంతి రోజున వారి గురించి మాట్లాడుతందుకు వారి కుమారుడు ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి ఎస్. విలాస్ గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారిని పలకరిద్దాం. హలో, నమస్కారం సార్, చెప్పండి సార్.
నమస్తే. నమస్తే. ఈరోజు దాజీ శంకర్ గారు వారి ముప్పై నాలుగవ వర్ధంతి. ముఖ్యంగా దాజీ శంకర్ గారు పంతొమ్మిది వందల పదిహేడులో ఆయన జన్మించడం జరిగింది. ఆయన ఎడ్యుకేషన్ ఆదిలాబాద్ నిర్మల్లో చేయడం జరిగింది. తర్వాత విద్య కొరకు మోయినాబాద్ లో వెళ్లడంతో అక్కడ రామకృష్ణ శాస్త్రి గారు మరియు దాజీ శంకర్ గారు వారిద్దరూ రామానంద తీర్థ దగ్గర స్వాతంత్ర పోరాటం కొరకు అక్కడ వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. అక్కడే రామానంద తీర్థ వారి అడ్వైస్ ప్రకారము ఆదిలాబాద్ వచ్చి ఆంధ్ర మహాసభ ఏర్పాటు చేయడానికి వారు ఇక్కడికి రావడం జరిగింది. ఆంధ్ర మహాసభ ఏర్పాటు చేయడానికి రామకృష్ణ శాస్త్రి గారు ఆదిలాబాద్ వచ్చి ఆదిలాబాద్ లో దాజీశంకర్ గారు తాంసి మండలంలో ఉన్నటువంటి గ్రామంలో ఆయన వ్యవసాయం చేసేవారు. ఆ వ్యవసాయం చేసేటప్పుడు అప్పుడు నిజాంకు సంబంధించినటువంటి రజాకారులు, తర్వాత నిజాం ప్రభుత్వం చేస్తున్నటువంటి వెట్టి చాకిరి, పోలీస్ పటేళ్ల దౌర్జన్యము, వీరిని ఎదుర్కోవడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యవంతం చేసి వారిని పోరాటంలో తీసుకురావడానికి ఆయనకు సంబంధించినటువంటి తన ఆస్తిని, భూమిని ప్రజలకు ఇళ్ల స్థలాలుగా అప్పుడు పదిహేడు ఎకరాలు వారికి ఇవ్వడంతో అప్పుడు ఉన్నటువంటి పోలీస్ పటేలు దాజీశంకర్ గారిని మరి మీరు ప్రజలను ప్రభువుకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడం జరుగుతుంది అనే దాని మీద ఆయన్ని అరెస్ట్ చేయడానికి రావడం జరిగింది.
ఆహా!
అప్పుడు ఆయన ఈ నిజాం పోరాటం ఇంకా బలోపేతం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి యువకులను, రైతులను, అదేవిధంగా విద్యార్థులను ఈ నిజాం వ్యతిరేక పోరాటానికి వారు చైతన్యవంతులు చేయడం జరిగింది.
అవును.
అందులో భాగంగా అనేక మంది నాయకులని ఆయన తయారు చేయడం జరిగింది.
హ్మ్.
ముఖ్యంగా కస్తాల రామకృష్ణ గారు, అదేవిధంగా డాక్టర్ బూలన్వార్ గారు, గడ్డం కిషన్ రావు గారు, అదేవిధంగా మిట్టులాల్ గారు, తాంసి మండలంలో ఉన్నటువంటి వన్నెల హనుమంతు, వన్నెల ఎల్లన్న, ఈ విధంగా అనేక మందిని బోత్లో ఉన్నటువంటి సి శంకర్రావు, రాజారెడ్డి, గుండేరావు వీరిని కూడా తయారు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఆదిలాబాద్, బోతు, నిర్మల్, ముధోల్ ఈ ప్రాంతాలలో రజాకారులకు వ్యతిరేకంగా, నిజాం రాజరిక వ్యవస్థకు వ్యతిరేకంగా భారతదేశంలో ఈ నిజాం హైదరాబాద్ రాష్ట్రంని విలీనం చేయడానికి వారు పోరాటంలో పాల్గొనడం జరిగింది.
అవును.
అందులో తనకున్నటువంటి
ఆస్తి.
ఆస్తులను కూడా.
ఆస్తిని ఆస్తిని కూడా ఇచ్చేయడం జరిగింది. అంటే రైతులకు, బీదలకు ఇవ్వడం జరిగింది.
బీదలకు.
ఈ పోరాటంలో చివరి ఘట్టంలో ఆయన అరెస్ట్ చేసి ఆరు సంవత్సరాలు మహారాష్ట్రలోని పర్భణిలో ఆయనని జైల్లో ఉంచడం జరిగింది ఆరు సంవత్సరాలు.
ఉమ్. ఉమ్.
ఆరు సంవత్సరాల తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మన భారతదేశంకు స్వాతంత్రం వస్తే మన హైదరాబాద్ రాష్ట్రంలో ఫార్టీ ఎయిట్ లో రావడం జరిగింది.
అంటే విలీనం జరిగింది అప్పుడు.
అయితే విలీనం జరిగింది.
ఉమ్.
అప్పుడు విలీనం కొరకు కమ్యూనిస్ట్ పార్టీ అప్పుడు జరిగినటువంటి రాజరిక వ్యవస్థకు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి అందులో సాయుధ పోరాటం డిక్లేర్ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
సాయుధ పోరాటంలో వీళ్ళు కూడా భాగస్వాములైనరు. సాయి శంకర్ గారు ఉమ్మడి జిల్లాకు ఆయన ఈ ప్రాంతంలో దళంకు కమాండర్ ఉండే, అయితే కమాండర్ గా ఆయన సాయుధ పోరాటం చేయడం జరిగింది.
ఉమ్.
అప్పుడు సాయుధ పోరాటం సందర్భంలో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నికలు డిక్లేర్ అయినాయి ఫిఫ్టీ టూలో.
ఉమ్.
ఫిఫ్టీ టూలో అప్పుడు ఆయన జైలు నుండి నామినేషన్ వేసి అత్యధిక మెజార్టీ తోటి ఎనభై నాలుగు శాతం ఓటింగ్ తోటి గెలవడం జరిగింది. ఇంత మట్టుకు ఎనభై నాలుగు శాతం ఓటింగ్ ఎవరికి రాలేదు. ఇంతవరకు ఈ ఎన్నికలు జరిగిన ఎవరు కూడా ఎనభై నాలుగు శాతం ఓటింగ్ తోటి గెలవలేదు.
ఉమ్. తొలి శాసనసభ్యులు ఆయననే ఇక ఆదిలాబాద్ నియోజకవర్గంకు.
తొలి శాసనసభ్యుడు ఆయన్నే. ఆయన తర్వాత మళ్ళీ ఆయనకే కాకుండా డాక్టర్ బోలన్ వారి గారికి అవకాశం ఇచ్చింది. ఆయన రెండవ శాసనసభ్యుడైండు. మూడో శాసనసభ్యులుగా కస్తాల రామకృష్ణ గారికి అవకాశం ఇచ్చింది. ఈ విధంగా తను ఒక్కడే కాకుండా పార్టీని విస్తరించడానికి ఆయన అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది,
ఉమ్. అనేక ప్రయత్నాలు, కృషి చాలా వరకు చేశారు.
కృషి చేయడం జరిగింది.
ఉమ్.
పార్టీ నిర్మాణం ఆయన ఆధ్వర్యంలోనే ఆదిలాబాద్ నుండి చెన్నూరు వరకు, ఇటు ముదోలు వరకు, భైంసా వరకు ఆయన పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. ఈ విధంగా ఆయన పార్టీ కొరకు, అదేవిధంగా హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి అనేకమైనటువంటి త్యాగాలు చేయడం జరిగింది.
విలీనం చేయడానికి కొరకు గొప్ప విషయాల్ని తెలియజేసిండ్రు దాజీ శంకర్ గురించి.
Thank you
ధన్యవాదాలండి.
thank you thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.